Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, WHO అంటే వరల్డ్ health ఆర్గనైజేషన్ మొబైల్ ఫోన్ల నుండి క్యాన్సర్పై శాస్త్రవేత్తల పరిశీలనలో కొన్ని విషయాలు అయితే వెల్లడించడం జరిగింది. సో అవేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. మొబైల్ ఫోన్లు క్యాన్సర్కు కారణం కాదు, WHO భయాన్ని తొలగించింది. అయితే మొబైల్ పూర్తిగా సురక్షితమేనా అని డాక్టర్ సలహా అనేది చూసినట్లయితే తాజాగా ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO దీనిపై ఓ నివేదికను విడుదల చేసింది. ఈ సమీక్షా నివేదికలో మొబైల్ ఫోన్లకు మరియు క్యాన్సర్కు మధ్య ఉన్న సంబంధాన్ని తెలుసుకోవడానికి ప్రపంచవ్యాప్తంగా నిర్వహించిన అనేక అధ్యయనాలు సమీక్షించబడ్డాయి. ఇప్పటికే క్యాన్సర్ లేదా కణితి ఉంటే అది ఎటువంటి తేడా అనేది లేదు. Australian radiation protection and nuclear safety agency ARPANSA ఆధ్వర్యంలో సమీక్ష అనేది జరిగింది. ఇవి అనేక శాస్త్రీయ అంశాలపై మూల్యాంకనం చేయబడ్డాయి, క్రమబద్ధీకరించబడ్డాయి మరియు చివరకు 1994 మరియు 2022 సంవత్సరాల మధ్య ప్రచురించబడిన 63 అత్యంత ఖచ్చితమైన అధ్యయనాలు మాత్రమే సమీక్షించబడ్డాయి. ప్రపంచవ్యాప్తంగా సైన్స్ పేరుతో అనేక అపోహలు సత్యంగా ప్రదర్శించబడుతున్నందున ఈ సమీక్ష అవసరమైతే అయ్యింది. ఇక ఫ్రెండ్స్, మొబైల్ ఫోన్లను ఎక్కువగా ఉపయోగించడం వల్ల కలిగే నష్టాలు అనేవి చూసినట్లయితే నిద్ర ప్రభావితం అవుతుంది, కళ్ళకు ఒత్తిడి చేస్తుంది, ఫలితంగా చూపు సరిగ్గా ఉండదు, అలాగే ఒత్తిడి స్థాయి పెరుగుతుంది, వ్యసనం మరియు ఆధారపడటం పెరుగుతుంది, శ్రద్ధ తగ్గుతుంది, ఇక అలాగే టెన్షన్ స్థాయి పెరుగుతుంది, అలాగే పిల్లల శారీరక మానసిక ఎదుగుదల దెబ్బతింటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక మీ ఫ్రెండ్స్లో ఎవరైనా ఎక్కువగా మొబైల్ ఫోన్స్ అనేవి యూజ్ చేస్తుంటే సో వాళ్ళకి ఈ వీడియో ఖచ్చితంగా షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.